ఇదిగోండి డబ్బులు. దేనికంటే 60 రూపాయల రకం సోనా మైసూర్ బియ్యం ఉంటాయండి, అవి తేవడానికండి 60 రూపాయలు. ఇప్పుడైతే కొట్టుకాడికి వెళ్తానండి తేవడానికి. ఇదిగోండి 60 రూపాయల రకం అండి బియ్యం. ఇదిగో చూడండి, బాగుంటాయండి బియ్యం. ఇదిగోండి దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇదిగోండి దానికి కావాల్సింది చింతపండు. ఇదిగోండి ఈ సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి నేను. ఇదిగోండి 2 టమాటాలు. ఇదిగోండి వేరుశనగ గుళ్ళు అండి తీసుకున్నానండి. ఇదైతే జీలకర్ర అండి. ఇదిగోండి దొండకాయలు, పచ్చిమిరపకాయలునండి. పచ్చిమిరపకాయలు ఎన్ని తీసుకున్నానంటే కొంచెం కారంగా ఉండాలని ఒక 10 తీసుకున్నానండి ఇవి మిరపకాయలు. 2 గెట్లు నూనె తీసుకుంటున్నాను. పచ్చడి చేస్తున్నానని సోనా మైసూర్ బియ్యం తెచ్చాను.
చిలక చెప్పినట్టు చెప్తున్నా వాడికి.
4 వెల్లుల్లిపాయలు, దొండకాయ ముక్కలు కూడా బాగా వాటిల్లోనే ఫ్రై అవుతే ఇంకా బాగుంటుంది పచ్చడి. ఇదిగోండి దొండకాయ పచ్చడి తాలింపు పెట్టేసానండి. ఇదిగో చూడండి, ఇదిగోండి. బండి పైన ఇంకా ఇప్పుడు వచ్చాడండి. పొద్దున్న 8 గంటలకు వెళ్తాడండి. ఇప్పుడైతే టైం 9 అయిందండి. ఇప్పుడు వచ్చాడు మా ఆయన పనిలోకి వెళ్ళి. వర్షం వచ్చేలాగా ఉంది కదా, ఎలా పెట్టబోయే బండి? చినుకులు బండి ఇప్పుడు దాకా.
ఎండ వచ్చేస్తుంది. అందుకే పెట్రోల్ అంతా ఆవిరైపోతుంది.
తలుపులేసి ఇంకా. నా జుట్టు ఊడిపోతుంది అని ఇదిగోండి ఇప్పుడు ఇదైతే తెచ్చాడండి మా ఆయన. నాకు జుట్టు ఊడిపోతుందండి, జుట్టు ఊడిపోతుంది అన్నానని మా ఆయన నూనె డబ్బా అయితే తెచ్చాడు. ఇదిగోండి. ఇదిగోండి రేటు 70 రూపాయలండి. చూడండి.